ప్రియ దేవుని జనాంగమా, మన ప్రభువును రక్షకుడైన యేసు ప్రభుల వారి ప్రశస్త నామమున మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా అపోస్తల కార్యముల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఐదవ వచనము నుండి పదకొండవ వచనం వరకు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. సీలయు తిమోతియు మాసిదోనియా నుండి వచ్చినప్పుడు పౌలు వాక్యము బోధించుటయందు ఆతురత గలవాడై యేసే క్రీస్తని యూదులకు దృఢముగా సాక్ష్యమిచ్చుచుండెను. వారు ఎదురాడి దూషించినప్పుడు అతడు తన వస్త్రములు దులుపుకొని, మీ నాశనమునకు మీరే ఉత్తరవాదులు, నేను నిర్దోషిని, ఇక మీదట అన్యజనుల యొద్దకు పోవుదునని వారితో చెప్పి అక్కడ నుండి వెళ్ళి దేవుని యందు భక్తి గల తీతియు యూస్తు అని ఒకని ఇంటికి వచ్చెను. అతని ఇల్లు సమాజ మందిరమును ఆనుకుని ఉండెను. ఆ సమాజ మందిరపు అధికారి అయిన క్రిస్పు తన ఇంటి వారందరితో కూడా ప్రభువునందు విశ్వాసముంచెను. మరియు కొరింథీయులలో అనేకులు విని విశ్వాసం విశ్వసించి బాప్తిస్ము పొందిరి. రాత్రి వేళ దర్శనమందు ప్రభువు, నీవు భయపడక మాట్లాడుము, మౌనముగా ఉండకుము, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడునూ రాడు, ఈ పట్టణములో నాకు బహుజనమున్నదని పౌలుతో చెప్పగా అతడు వారి మధ్య దేవుని వాక్యము బోధించుచు ఒక సంవత్సరము మీద ఆరు నెలలు అక్కడ నివసించెను. ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, మన ప్రభువును రక్షకుడైన యేసు ప్రభుల వారి ప్రశస్త నామమున మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. చదువుకొనబడిన ఈ లేఖ నిమిత్తమే ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన తండ్రి, గొప్ప దేవా, నీకు స్తోత్రాలునైనా. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన ఉదయాన్ని అనుగ్రహించారు. ఈ దినమందు తండ్రి మీ మీ కృపచేత మేము నడవటానికి సహాయము దయచేయమని, చదువుకున్న ఈ లేఖనమును మా కొరకు దీవించుమని యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లలారా, యేసు ప్రభుల వారి యొక్క ప్రశస్తమైన నామములోనికి ప్రతి ఉదయము దేవుని వాక్యాన్ని వినడానికి, దేవుని వాక్యమును ధ్యానం చేయటానికి మీరు చూపుతున్న ఆసక్తి కొరకే మీకు ప్రభు పేర మరొక మారి శుభములు తెలియచేస్తూ, నేటి వాక్య ధ్యానములో మనం ఆలోచన చేసినట్లయితే నిన్నటి దినాన్న పౌలు ఏథెన్సు పట్టణము నుండి కొరింథీ పట్టణానికి వచ్చినట్లుగా మనం చూడగలం. కొరింథీ పట్టణంలో ఉన్నటువంటి ఆదర్శమైనటువంటి దేవుని సేవలో తమ జీవితాలను ప్రాణంగా పెట్టి మరి తమ జీవితాలను దేవునికి సమర్పించుకుని సేవకునికి ఉపయోగపడే పాత్రలుగా ఉన్నటువంటి మరి అకుల ప్రిస్కిల్లా వారి జీవితం గురించి మనము నేర్చుకున్నాం. వారు తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ప్రభువు కొరకు హతసాక్షులైనట్లుగా మరి నిన్నటి దినాన మనం ధ్యానం చేశాం. తరువాత పౌలు శీలలు పౌరు పౌలు, శీలాలు, తిమోతియు మరి వీరంతా కూడా పౌలు గారికి సహాయం చేసినటువంటి వారిలో ఉన్నారు. పౌలు గారికి సహాయకులుగా ఉన్నటువంటి వారిలో మరి పౌలు, శీల, మరి శీలయు, తిమోతియు మరి ప్రభు మరి ప్రభు యొక్క పనిలో మరి పాలిభాగస్తులుగా ఉన్నటువంటి వారిగా మనకు కనపడతారు. మరి అకుల, ప్రిస్కిల్ల, మరి శీల, అలాగే తిమోతి, తీతు, యూస్తు వీరందరూ కూడా పౌలు గారి యొక్క సేవా పరిచర్యలో మరి ఆయనకు సహాయకులుగా ఉంటూ అనేక విధములుగా మరి ప్రభు పరిచర్యలో పాలు పంచులు పొందు పొందుకున్నటువంటి వారు. ఆ రీతిగానే మరి పౌలు మరి వాక్యము చెప్పుట యందు ఆతురత కలిగినటువంటి వాడై మరి కొరింథీ పట్టణంలో మరి విరివిగా సువార్తను ప్రకటిస్తూ యేసే క్రీస్తై ఉన్నాడని అక్కడ ఉన్నటువంటి యూదులకు, యూదేతరులకు దేవుని వాక్యాన్ని ప్రకటిస్తే వారు ఎదురాడి దానిని స్వీకరించగనప్పుడు పౌలు అంటాడు కదా, తన వస్త్రములు దులిపివేసి మీ నాశనమునకు మీరే కారకులు. ఎందుచేతనంటే మరి దేవుని యొక్క వాక్యము బలముగా ప్రకటింపబడుతున్నప్పుడు కొరింథులో ఉన్నటువంటి కొంతమంది మరి జనాంగం దేవునికి వ్యతిరేకంగా, దైవజనానికి వ్యతిరేకంగా మరి లేస్తూ ఆనాటి దినాన్న యేసు ప్రభుల వారిని యేసే క్రీస్తు అనేటువంటి మరి ఆ నామాన్ని అంగీకరించకుండా వ్యతిరేకించినట్లుగా మనం చూడగలం. అయితే పౌలైతే మరి తన పనిని నేను సరిగా చేశాను, దేవుడు చెప్పమన్నటువంటి మాటలు మీకు చెప్పాను, వినకపోతే మీ నాశనానికి మీరే కారకులు అని తన వస్త్రములు దులిపివేసి అక్కడ నుండి మరి దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి తన పరిచర్యలో మరి ఉపయోగపడుతున్నటువంటి యూస్తు, అలాగే మరి భక్తి గల తీతియు యూస్తు అనే ఒక ఇంటికి వచ్చి అక్కడ ఆయన మరి కొంతకాలం ఆగినప్పుడు దర్శనమందు ప్రభువు మాట్లాడుతూ ఉన్నాడు కదా. రాత్రి వేళ దర్శనమందు ప్రభువు మరి పౌలు గారితో మాట్లాడుతూ అంటారు, నీవు భయపడక మాట్లాడు, మౌనంగా ఉండొద్దు, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదకు ఎవడునూ రాడు. కాబట్టి ఈ పట్టణంలో నాకు బహుజనమున్నదని మరి పౌలు గారితో మరి దర్శనమందు మాట్లాడినప్పుడు పౌలు గారు బలము పొందుకొని దేవుని యొక్క దర్శన బలము చేత కొరింథు పట్టణంలో విరివిగా మరి సువార్తను ప్రకటించినట్లుగా సుమారు ఒక సంవత్సరం ఆరు నెలల కాలం పాటు కొరింథీ పట్టణంలో దేవుని సువార్తను, యేసే క్రీస్తు ఉన్నాడనేటువంటి ఆ శక్తి కలిగినటువంటి సువార్తను ఆయన బలముగా ప్రకటించినట్లుగా మనం చూడగలం. ప్రియ దేవుని జనాంగమా, ఏ సేవకుడైనా ఏ దైవజనుడైనా సరే దేవుని యొక్క దర్శనము, దేవుని యొక్క మరి పిలుపు లేకుండా మరి సువార్త పనిని చేయలేరు.
ప్రియ దేవుని జనాంగమా, మీరు ఆలోచన చేసినట్లయితే ఏ దైవజనుడు కూడా ఆత్మాభిషేకము లేకుండా, ఆత్మలో ప్రేరేపణ లేకుండా, మరి తనకు తానుగా ఒకవేళ ప్రేరేపణ పొందేసి మరి దేవుని వాక్యము ప్రకటించాలి, సువార్త చేయాలని ఆశపడితే దానిని ప్రభువు ఆమోదించకపోతే అది ఫలింపులోనికి రాదు. ప్రియ దేవుని జనాంగం, ఆలోచన చేసినట్లయితే మరి దేవుని యొక్క సేవకులు, దేవుని యొక్క మరి ప్రవక్తలు, మరి దైవజనులైనటువంటి అనేక మంది కూడా దేవుని సన్నిధిలో దేవుని యొక్క ఆత్మను పొందుకొని, దేవుని పిలుపు మేర దేవుని దర్శనాన్ని మరి పొందుకొని వారి ప్రాంతాలను విడిచి, వారు పుట్టి పెరిగినటువంటి పట్టణాలను, ప్రదేశాలను, ఊళ్ళను వదిలేసి మరి దేవుడు వెళ్ళమన్న చోటుకు వెళ్ళి సువార్తను చెప్పడానికి గల కారణం ఏంటో తెలుసా? ఏదో ధనాపేక్ష చేతనో లేదా ఎదుటి సేవకుడు కారులో తిరుగుతున్నాడని మరి అది ఆ ఆ యొక్క పరిస్థితి నాకు కూడా రావాలని చెప్పి ఆశపడి ఏ సేవకుడు కూడా మరి సేవ చేయడు. ప్రియ దేవుని జనాంగమా, పౌలు గారు దర్శనము చేత ప్రభువు యొక్క ఆత్మను పొందుకొని ప్రభువు దర్శన బలము చేత కొరింథీ పట్టణంలో బలమైన సేవ చేయటానికి కారణం దేవుడే మరి దిగి వచ్చి తనతో చెప్పిన మాటలను బట్టి. కాబట్టి ఏ సేవకుడు కూడా మరి ప్రభువు వారు ఈ భూలోకంలో ఉన్నప్పుడు చెప్పారు కదా, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి నా సువార్తను ప్రకటించండి, నేను త్వరలో రాబోతూ ఉన్నాను, యుగ సమాప్తి వరకు మీకు తోడుగా ఉంటానని దేవుని యొక్క వాగ్దాన బలము చేత మరి ఆనాటి అపోస్తులలో శిష్యులు మరి దేవుని యొక్క సువార్తను ప్రపంచమంతా చాటి చెప్పారు. మరి మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై వచనంలో దేవుడు అన్నాడు కదా, నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించండి. సర్వ సృష్టికి వెళ్ళి నేను మీకు ఏదైతే మీకు సంగతులను ఆజ్ఞాపించి చెప్పితినో వాటన్నిటినీ నా పిల్లలైన వారికి చెప్పండి అని దేవుడు మరి అంటాడు కదా. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నాను అని ప్రభు వాగ్దానం దయచేశాడు. ఆ వాగ్దాన శక్తితో మరి ఈ రోజున ప్రజ ప్రజలకు సువార్త ప్రకటింపబడుతూ ఉంది అంటే మరి దైవజనుల ఆత్మాభిషేకం చేత సేవకులు, సువార్థికులు, మరి మిషనరీస్ తమ ప్రాణాలను సైతము లెక్క చేయకుండా మరి భయంకరమైనటువంటి మనుషుల మధ్య, దేవుని నామం ఎరిగినటువంటి వారి మధ్య మరి సువార్త చేస్తూ మరి మిషనరీలుగా మరి అనేక మంది మరి ప్రపంచమంతా సువార్త వెళ్ళడానికి ఎంతో పాటుపడ్డారు. ప్రియ దేవుని జనాంగమా, మరి దేవుని యొక్క దర్శనము లేకపోతే నీవు ఏమీ చేయలేరు. ఏ సేవకుడు కూడా దేవుని యొక్క పిలుపు లేకుండా సువార్త పని చేయలేడు. ప్రియ దేవుని జనాంగమా, మీరు అనవచ్చు, మరి నీకు ఏ దర్శనము చేత నీవు ఈ పనిని జరిగిస్తున్నావు అని మీరు కొందరు అడగవచ్చు. ప్రియ దేవుని జనాంగమా, నా జీవితంలో ప్రభువు మరి ప్రభువుకు నన్ను నేను సమర్పి సమర్పించుకున్నటువంటిది దినాలు చాలా మరి తక్కువ వయస్సులో నేను ప్రభువును మరి ప్రభువుకు మాట ఇచ్చానండి. మరి నేను ఐదవ తరగతి ముగించుకొని మరి ఆరవ తరగతిలోనికి వెళ్ళక వెళ్ళటకు ముందుగానే మరి ప్రభువు తన సన్నిధిలో నా నోట పలికించారు. మరి ఆరో ఐదవ తరగతి నుండి ఆరవ తరగతి ప్రమోట్ అయ్యేటప్పుడు మా యొక్క మాస్టర్ గారు మరి మేము చదువుకున్నటువంటి పాఠశాల సిఎస్ఐ పాఠశాల, సిఎస్ఐ పాఠశాలలో ఆయన చివరిగా మమ్మల్ని నిలబెట్టి ఒక్కొక్కరిని అడుగుతూ మరి వారు అన్నప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క ఉద్యోగం చేస్తానని, మరి కొంతమంది నేను టీచర్ని అవుతానని, కొంతమంది కలెక్టర్ని అవుతానని, కొంతమంది మరి మరి పోలీసు శాఖకు అంటే ఎస్ఐ కానిస్టేబుల్ అవుతానని, ఇట్లా అనేక మంది అనేక రకాలైనటువంటి వారి యొక్క మరి ఆశలను కోరికలను చెప్పినప్పుడు ప్రభువు నా వంతు వచ్చినప్పుడు ఆయన తన తన ఆత్మచేత నాతో మాట్లాడించిన మాట, నేను సేవ చేస్తాను, ప్రభువు సేవ చేస్తానన్నటువంటి మాట ప్రభువు నా నోట పలికించినప్పుడు ఆ మాస్టర్ గారు అన్నటువంటి మాట, నీవు వీరందరూ కోరుకున్న దానిలో నీవు కోరుకున్నటువంటిది ప్ర ప్రధానమైనది, శ్రేష్టమైనది. కాబట్టి నువ్వు పెద్ద చదువు చదవకర్లా, నువ్వు పది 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 తరగతి వరకు చదివి తర్వాత దేవుని సేవకు నువ్వు సమర్పించుకొని ఆయన అన్న మాటలు ఇంకనూ నాకు గుర్తుకు వస్తూ ఉన్నాయి. ఆ మాటను బట్టి నా యొక్క జీవితంలో, నా చదువు జీవితంలో నా పరిస్థితులన్నిటిని ఆలోచన చేసినట్లయితే ప్రభువు తన యొక్క కృపలో నన్ను ముందుకు కొనసాగిస్తూ వెళ్ళారు. అనేకమైనటువంటి బలహీనతలు నాలోకి వచ్చినప్పటికీ ఆయన నన్ను బలపరుస్తూ వచ్చారు. చివరిగా నా యొక్క చదువులన్నీ ముగించిపోయాయి, కానీ ప్రభు పనికి నేను మరి సమర్పించుకోలేదు. మరి ఇలా కొనసాగుతూ ఉన్నప్పుడు ప్రభు యొక్క ఆత్మచేత, ప్రభు యొక్క కృపలో నేను ఎదుగుతూ ఉన్నప్పుడు మరి ఆ దినాలలోనే మరి ఏడవ తరగతి చివరిలో ఎనిమిదవ తరగతి ప్రారంభంలో మరి ప్రభువు మరి Bible course Hindustan Bible college వారి నుండి మరి బైబిల్ కోర్సు చేయడానికి ప్రభు కృప చూపాడు. దాదాపుగా ఇరవై ఎనిమిది మరి మరి ఆ కరస్పాండెంట్ కోర్స్ ఇరవై ఐదు నెలలు, మరి ఇరవై ఎనిమిది నెలలు మరి హిందుస్థాన్ బైబిల్ కాలేజ్ మరి చెన్నై వారి నుండి నేను ఆ కరస్పాండెంట్ కోర్స్ చేయటానికి ప్రభు కృప చూపాడు. ఎనిమిదవ తరగతిలోనే నేను ఆ యొక్క కరస్పాండెంట్ కోర్సు చేయటం ద్వారా, దానిని పూర్తి చేయటం ద్వారా నేను హిందుస్థాన్ బైబిల్ కాలేజీ వారి మరి ఆ కోర్సు సర్టిఫికేట్ని నేను పొందుకోగలిగాను. తర్వాత ప్రియ దేవుని జనాంగమా, ఆలోచన చేసినట్లయితే తర్వాత నా వివాహము, తర్వాత మా కుటుంబ పరిస్థితులు సమస్తమును మరి మరి సరిగా లేనప్పుడు, మరి నాకు వివాహమై నన్ను దేవుడు ప్రత్యేకపరిచినప్పుడు, మరి నేను నివాసం ఉండటానికి నివాసము సరిగా లేనప్పుడు ప్రభు మా ప్రభు దగ్గర మొరపెట్టినప్పుడు ఆయన మరొకసారి నాకు అవకాశాన్ని దయచేశారు. మరి రెండు వేల ఇరవై సంవత్సరంలో మరి పీజే స్టీఫెన్ పాల్ మినిస్ట్రీస్ నుండి మరి బైబిల్ సెమినార్లో పాల్గొనడానికి ప్రభు కృప చూపాడు. అది కూడా ఇరవయవ సంవత్సరము నుండి ఇరవై ఒకటో సంవత్సరము, అది కరోనా కష్టకాలంలో మరి దైవజనుడు ఎంతో బలముగా మరి ఆన్లైన్లో ఆ యొక్క బైబిల్ సెమినార్ని కండక్ట్ చేసినప్పుడు నేను దానిలో పాల్గొనటం జరిగింది. ప్రభు కృపచేత మేము మరి బలహీనమైనటువంటి ప్రదేశంలో మరి ఎంతో భయంకరమైనటువంటి పరిస్థితులు మేము ఉన్నప్పుడు దేవుడు మాకు సహాయం చేస్తూ మరి అనేక విధాలుగా మమ్మలను దేవుని యొక్క మాటల ద్వారా, దేవుని యొక్క వాక్యము ద్వారా మమ్మల్ని బలపరుస్తూ మరి ఆ బైబిల్ సెమినరీ పూర్తి చేయడానికి కృప చూపాడు. ప్రియ దేవుని జనాంగమా, ఈ రీతిగా ప్రభు యొక్క మరి ప్రభు యొక్క మాటలను, ప్రభు యొక్క సన్నిధిలో మమ్మలను మేము సరిచేసుకుని మా జీవితాల్లో ఒకవేళ మేము ఎవరికైనా మరి ద్రోహం చేసామేమో, మా జీవితంలో ఎవరినైనా బాధ పెట్టామేమో, మరి ఎవరికైనా వ్యతిరేకంగా మేము మాట్లాడామేమో అని ప్రభు సన్నిధిలో మేము మొరపెట్టినప్పుడు ప్రభు మాతో మాట్లాడి మరి మేము ఏ రీతిగా జీవించాలి, ఇక నుండి మీరు నా కొరకు సాక్షులుగా ఉండాలని ప్రభు చేత మేము ప్రేరేపింపబడిన వారమై మరి ఆనాడే మేము మేము భార్యాభర్తలనుగా మరి ప్రభు సన్నిధిలో ప్రార్థించినప్పుడు అనుకోని రీతిగా మా ఆత్మీయ తండ్రి వారి ద్వారా మరి మూడు సార్లు మరి అభిషేకమును మేము పొందుకున్న వారమై మరి ఈ రోజున మీ ముందు ఈరోజు దేవుని వాక్యాన్ని ప్రకటించగలుగుతూ ఉన్నాం. ప్రియ దేవుని జనాంగమా, దేవుని యొక్క మరి పిలుపు లేకపోతే, దేవుని యొక్క మరి పిలుపును పొందుకోకుండా ఎవరైనా సువార్త చేయగలుగుతారా? ఒకవేళ అలాగున చేయగలిగితే అది దేవుడు ఫలింపులోనికి తేడండి. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, దేవుని యొక్క సువార్త ప్రజలందరికీ తెలియాలి.
అల్పుడను, అయోగ్యుడను, ఎందుకు పనికిరాని నా పట్ల ప్రభు కలిగినటువంటి మరి ఈ పనిని నేను మరి తుదముట్టకు కొనసాగించడానికి, మరి ఈ పనిని ఈ రీతిగా కొనసాగించడానికి ప్రభు కృప లేకపోతే నేను చేయలేను. కాబట్టి ప్రియ దేవుని జనాంగమా, ఆనాడు పౌలు గారు ఆత్మచేత దర్శన బలము చేత కొరింథీ పట్టణములో మరి క్రియ యేసే క్రీస్తు అయి ఉన్నాడని బలముగా ప్రకటించడానికి గల కారణం మరి దర్శన బలము. దేవుడు సహాయం చేస్తూ వచ్చాడు. మరి సంఘాలను, అనేక సంఘాలను ఎఫెసులో, కొరింథీలో, మరి మరి అనేక పట్టణాలు, ప్రాంతాలలో దేవుని యొక్క సువార్త మరి బలముగా ప్రకటించబడడానికి గల కారణం ఏంటంటే దేవుని ఆత్మ నడిపింపు. ప్రియ దేవుని జనాంగమా, ఆత్మలో రక్షింపబడినటువంటి నీవు, బాప్తిసం ద్వారా రక్షింపబడినటువంటి నీవు, మరి నీవు కూడా దేవుని కొరకు ఉపయోగపడే పాత్రగా మారాలి కదూ. మరి దర్శన బలము నీవు కూడా పొందుకోవాలి. ఈ రోజున మరి పిలుపు లేకుండా ఒకవేళ సేవకులు మరి సేవలో ఉంటే కనుక దేవుని యొక్క మరి తీర్పులోనికి వెళతావు. కాబట్టి ప్రియ దేవుని జనాంగమా, మరి ఎవరు కూడా దేవుని పిలుపు లేకుండా ఏ పనిని చేయలేరు. సేవ అంటే దేవుని పిలుపు, దేవుని ఆశీర్వాదం. కాబట్టి మరి దేవుడు తమ మరి తమ సేవకులలో ఉండి, తన సేవకులలో ఉండి ఆత్మాభిషేకంతో మాట్లాడుతూ ఉన్నప్పుడు మరి ఆ మాటలు స్వీకరించినటువంటి ప్రజలు కూడా ఆ ఆత్మచేత బంధించబడతారని, ఆత్మలోనికి మరి నడిపింపబడతారని ప్రభు సెలవిస్తా ఉన్నాడు. కాబట్టి ఈ దినాన్న మరి మా పట్ల చేసినటువంటి ఆశ్చర్యమైన కార్యం, అనేక మంది దైవ సేవకులు, దైవజనులు ఈ రోజున సువార్త ప్రకటిస్తూ తమ జీవితాలను లెక్క చేయకుండా ప్రభు కొరకు నిలబడుతూ ఉన్నారు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, వాక్కును నిరర్ధకం చేయకండి. ఏ సేవకుడు మాట్లాడుతూ ఉన్నా వినేటువంటి మనస్సును కలిగి ఉండాలి. ఏ సేవకునిలో నుండి దేవుడు ఏ మాట మరి రిలీజ్ చేస్తాడో మరి ఎవరికి తెలియదు కదా. మరి ఏ దర్శన బలము చేత సేవకులు మాట్లాడుతూ ఉన్నప్పుడు మరి ఆ మాటలను మనము సరిగా స్వీకరించకపోతే ఒకవేళ తీర్పులోనికి వెళతావేమో. ప్రభు నందు ప్రియ దేవుని జనాంగమా, ఈరోజు మనకు దేవుడు తెలియచేస్తున్నటువంటి మాట, సేవకునికి ఉపయోగపడే పాత్రలుగా మనం ఉండాలి. అలాగే సేవకుడు దేవుని దర్శన బలము చేత సేవ చేయాలి. కాబట్టి దేవుని యొక్క నడిపింపు లేకుండా, ఆత్మ బలము లే ఆత్మతోడు లేకుండా, మరి పరిశుద్ధాత్మ సహాయం లేకుండా ఎవరు ఏ పనిని చేయలేరు. కాబట్టి ప్రియ దేవుని జనాంగమా, ఆత్మను పొందుకొని మరి సువార్త ప్రకటించే పాత్రలుగా మీరు కూడా మారాలని ప్రభువు మనకు తెలియచేస్తూ ఉన్నాడు. మరి దర్శనము నాకు లేదు కదా, నేను ఎలా చేయను అని అంటే ప్రభు సన్నిధిలో నీవు అడుగు, ఆయన నీకు సహాయం చేస్తాడు. ఆయన నీతో మాట్లాడతారు. ఏ రీతిగా సువార్త చేయాలో, ఏ రీతిగా మరి దానిని ప్రారంభించాలో ఆయనే మీకు తెలియచేస్తారు. కాబట్టి ప్రియ దేవుని జనాంగమా, ఈ రోజున ప్రభువు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీవును సువార్త పనిలో ఒక పాత్రగా వాడబడాలని ఆశపడుతూ ఉన్నావా?
పౌలు గారికి కలిగిన దర్శన భాగ్యము నీకును ప్రభువు అనుగ్రహించాలని ఆశపడుతూ ఉన్నాడు. కాబట్టి ఈ దినాన్న నీవు ఆ కోరికను, ఆ తీర్మానాన్ని చేసి ఉంటే ప్రభువు నీ కొరకే మరి ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. ఇప్పుడైనను అంతటను అందరూ కూడా మారు మనసు పొందుటకు నీ వంతు సహాయముగా ప్రభువుకు ఉపయోగపడే పాత్రగా మారాలని ప్రభు పేర మనవి చేస్తూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన తండ్రి, గొప్ప దేవానికి స్తోత్రాలు నాయన. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన దినాన్ని అనుగ్రహించినందుకే మీకు స్తోత్రాలు తండ్రి. ఎన్నిక లేని నన్ను అయా ఇదిగో నీ సన్నిధిలో తండ్రి ఈ రీతిగా కూర్చుండబెట్టి నీ పిల్లలకు వివరించడానికి, నీ వాక్యమును వివరించడానికి కృప చూపారు నాయన. అయా నా వలె అనేక మంది ఆశ కలిగి ఉన్నారు. అయా నీ దర్శన భాగ్యమును పొందుకొని అయినా నీ సువార్త పనిలో ఒక పాత్రగా వాడబలని ఆశ కలిగి ఉన్నారు నాయన. కానీ వారిని ప్రోత్సహించేవారు లేరని, మరి ఎలా చేయాలో, ఏ రీతిగా ప్రారంభించాలో మరి కొంత డైలామాలో ఉన్నటువంటి బిడ్డలతో మీరు మాట్లాడండి. అయా మీరు మాట్లాడండి, వారిని పురికొల్పండి నాయన. నీ అయా నీ నీ నామము ఎరిగిన వారు ఈ లోకములో అనేక మంది ఉన్నారు. అట్లాంటి వారికి నీ నామాన్ని ప్రకటించడానికి ఒక బలమైన పాత్రలుగా వారు వాడబడటానికి అయినా తీర్మానం చేసుకుని అన్నారు. వారి తీర్మానాలను ఆశీర్వదించండి. ఈరోజు ఆనాడు పౌలు గారికి మీరు ఏ రీతిగానైనా దర్శన బలమును అనుగ్రహించారు, ఈ రోజున నీ నామాన్ని నైనా ప్రకటించడానికి ఆశపడుతున్న బిడ్డలందరి మీదను నీ దర్శన బలమును కుమ్మరించమని, నీ దర్శన భాగ్యం అనుగ్రహించి నీవే మహిమ పొందుకోమని తండ్రి. నీ నామం ఎరిగిన వారు అనేక మంది ఈ లోకంలో ఉన్నారు నాయన. వారి ఆత్మలన్నీ రక్షింపబడాలి తండ్రి. వారి ఆత్మల కొరకైన మరి భారము ప్రతి ఒక్కరి మీద మీరు కుమ్మరించమని ఈ అంచె దినాలలో నాయన మమ్మల్ని మేము సరిచేసుకుంటూ మీకు అనుకూలమైన పాత్రలుగా, మీకు నాయన ఉపయోగపడే పాత్రలుగా మేము మారుటకు సహాయం దయచేయమని, ఈ దినమందు మేము చేయు పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి మా ప్రయాణాలు, ప్రయత్నాలు, సమస్త పనులను, ఉద్యోగాలను ఆశీర్వదించమని, మేము వెళ్ళి వచ్చు పర్యంతము మా వాహనాలను సమస్తాన్ని మీరు దీవించమని, మీ దూతల కాపుదలు అనుగ్రహించి మీరే మహిమ పొందుకోమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.